Thank you అన్న. ఇవాళ మన మల్లేష్ అన్న వాళ్ళ ఇల్లు అర్ధరాత్రి అంటే మున్సిపల్ వాళ్ళు ఏదైతే సెట్ బ్యాక్ చేయమన్నారో ఆ సెట్ బ్యాక్ చేసిన తర్వాత మరి కూల్చడం జరిగింది. ఎవరు కూల్చారంటే ఇక్కడ చెట్టు కింద
లీడర్లు అని కొంతమంది ఉంటారు.
చెట్టు కింద ఈ
లీడర్లు కూల్చిన తెల్లారి నుంచి మాయమైపోయింది, ఎవరు కనపడలేడు.
ఇక్కడ కనబడలేడు. వాళ్ళంతా
గడవేలో ఏమో అర్థమైతలేదు. దాన్ని బట్టి అర్థమవుతుంది వాళ్ళు తప్పు చేశామని, మేము నేరస్తులమని.
అయితే
అయితే ఈ సందర్భంగా మేము కోరేది ఏంటంటే, గౌరవ ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తున్నాము, గౌరవ ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తున్నాము, మీరు మొదటి నుంచి, మీరు వచ్చిన అధికారంలోకి వచ్చిన మొదటి నుంచి కూడా ఈ రోజు వరకు అన్ని అక్రమ కూల్చివేతలే. ఇక్కడ సింగరేణి చాలా వరకు అందరికీ పట్టాలు ఇచ్చింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక ముఖ్యమంత్రి చేతుల మీదుగా పట్టాలు ఇచ్చింది. ఆ పట్టాలు ఇచ్చిన ప్లేస్ని మళ్ళీ సింగరేణి యాజమాన్యం వేరే దగ్గర తీసుకున్నది. ఇక సింగరేణికి ఈ స్థలాలతో ఏం సంబంధం లేదు, అది వాళ్ళు ఓనర్లు. అయినా కూడా ఇట్లాంటి ప్లేస్ డెవలప్మెంట్ కోసం కావాలనుకుంటే దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. ఆ ల్యాండ్ ఎక్వేషన్ చేయాలి. అక్కడ నుంచి ఏ కారణం చేత నీకు ఆ ల్యాండ్ అవసరం ఉందో అది ప్రజలకు చెప్పగలగాలి. చెప్పిన తర్వాత వాళ్ళకి అక్కడ ఏ ఉపాధి నష్టపోతుందో, ఏ ఆస్తి నష్టపోతున్నారో ఆ రిహాబిటేషన్, రీసెటిల్మెంట్, కాంపెన్సేషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఆ ల్యాండ్స్ను ముట్టుకునే అధికారం, ఆ బిల్డింగ్స్ను ముట్టుకునే అధికారం ఉంటుంది. కానీ తన ఒంటెద్దు పోకడ తనకు ఒక పిచ్చిలేసింది, మానసిక వ్యాధి పట్టింది ఆయనకు. ఎక్కడైనా హాస్పిటల్ పోయి చూపించుకోవాలా ఎమ్మెల్యే గారు. నీ మానసిక రోగం నీకుంటే నీ రోగాన్ని ప్రజలందరికీ రుద్ది ప్రజల ఆస్తుల్ని నాశనం చేయవద్దని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. నువ్వు ఏ సిస్టమ్ ప్రకారం నువ్వు ఏది చేసినా నీకు చట్టబద్ధత లేదు. ఇవాళ అందరినీ మభ్య పెడుతున్నావు, మీకు కట్టిస్తున్నామని. నువ్వు కడుతున్న ఏ ఒక్కదానికి కూడా మున్సిపల్ పర్మిషన్ లేదు, ఆ భూమి మీద ఎలాంటి హక్కులు లేవు. నువ్వు ఎట్లా కట్టిస్తావు, ఎట్లా అవి మాకు బాధ్యతకు అందజేస్తావు చెప్పు, ఏ రకంగా అందజేస్తావో అది కూడా చెప్పగలగాలి నువ్వు. అది కూడా ఈ రోజు వరకు ఏ బేసిక్గా ఇవ్వగలుగుతున్నావు అనేది చెప్పలేదు. తర్వాత స్క్రిప్టెడ్ మ్యాటర్ రాసిచ్చి కొంతమందిని అదిలిచ్చి బెదిరించి వాళ్ళతో నీకు అనుకూలంగా చెప్పించుకుంటున్నావు. ఈ సందర్భంగా ఎవరైతే చెప్తున్నారో ఆ వ్యాపార వ్యాపార సోదరులకు కూడా నేను చెప్తున్నాను, అయ్యా మిమ్మల్ని సర్వనాశనం చేసిండు, మీ ఆస్తిని గుంజుకున్నాడు, మీ ఉపాధిని గుంజుకున్నాడు, మిమ్మల్ని రోడ్డు పాలు చేసిండు. మీరన్నా కొంచెం సిగ్గు తెచ్చుకోండి అయ్యా. ఎవడో స్క్రిప్ట్ తీసుకొచ్చి ఇస్తే దానికి ఎట్లా మీరు ఊ అంటున్నారు? ఇవాళ మీరు ఉంటున్న ఆ ఏదైతే మీరు టెంపరీ చేసుకున్నారో, లేకుంటే బస్ స్టాండ్ కాడ, ఈ రాజేష్ థియేటర్ కాడ, ఈ చౌరస్తాలో ఏవైతే మీకు కట్టించి దాంట్లో ఉంటున్నారో అవి కూడా శాశ్వతం కాదు. అవి ఇవాళ మీ డిస్మెంటల్ ఆర్డర్ తీసుకొచ్చి అవన్నీ కూలగొడతారు. ఎందుకంటే ఆ భూమి మీది కాదు, దానికి ఎలాంటి పర్మిషన్లు లేవు. కాబట్టి మీరు లీగాలిటీగా ఒక చట్టబద్ధమైన హామీ కోసం మీరంతా కూడా పోరాటం చేయాలి. ఇవాళ మనం మల్లేష్ అన్న కోసం మా లలిత జయసుధ గారి పోరాటానికి ఇగో ఇక్కడ ఉన్న చెట్టు కింద లీడర్ అంతా పారిపోయిండ్రు. అంటే మనది నిజమైన సత్యాగ్రహము. ఈ సత్యాగ్రహానికి, వారి బాధలకి, వారి ఆ దుష్ట చర్యలకి దగ్గర దగ్గర ఒక వెయ్యి మంది ఎఫెక్టెడ్ అయ్యారు. వెయ్యి కుటుంబాలని రోడ్డు మీద పడేశాడు. ఈ వెయ్యి మంది ఇక్కడ ఉన్నదే ఒక వెయ్యి షాపులు, దానిలో వెయ్యి కుటుంబాలను సర్వనాశనం చేస్తే అది డెవలప్ అంటారా అనయ్య ఎమ్మెల్యే గారు? అసలు నీకు ఫస్ట్ నీకు ఫస్ట్ నీకు మానసిక రోగం ఉంది, అది చూపించుకో ఫస్ట్. డెవలప్మెంట్ అంటే కన్స్ట్రక్షన్, నిర్మాణాలు జరగాలి, కొత్తగా కట్టాలి, ఊరు పరిధి పెంచాలి, ఊ కొత్త జాగాల్ని ఊర్లోకి పరిధిలోకి తీసుకురావాలి. యాక్చువల్గా పర్యావరణవేత్తలు చెప్తున్నారు, అరే ఊరయ్యా ఇక్కడ ఉండనే ఉండకుర్రా, ఇది మీరు రోగాల పాలై చచ్చిపోతారా అని. ఒక పక్క సిఎండిఎండి చెప్తాడు పది ఏళ్ళ తర్వాత మా ఆఫీసులు ఉండవి, ఇది ఒక మృత సిటీ అవుతుంది అని చెప్పి. మరి డాక్టర్లు చెప్తున్నారు సవా లక్ష రోగాలు వస్తాయని. పర్యావరణ వ్యవస్థ ఇవన్నీ ఒక రకంగా మంచి రిపోర్ట్స్ ఉండగా నీకు అవగాహన లేదా? నువ్వు నిన్ను ఒక మేధావిగా మా అందరి జీవితాలను బాగుపరిచే వ్యక్తిగా నిన్ను ఎన్నుకున్నాం. కానీ నీకు ఏ స్టాటిస్టిక్స్ అవసరం లేదు, ఏ నిజాలు అవసరం లేదు. ఎక్కడో నువ్వు దుబాయ్లో అమెరికాలో ఎక్కడో తిరిగి వచ్చి ఆ స్టైల్లో ఇక్కడ కట్టాలంటే కట్టి ఏం చేస్తావు? నీ కార్లు నీ కార్లు తిరిగి షికారు చేసుకోవడానికి ఈ ఊరినంతా నాశనం చేస్తావా? అది అర్థం చేసుకోవాలి. ఇవాళ జేఏసీ ఫామ్ అయింది, ఇంకా ఎటువంటి ఉద్యమాలకైనా అందరూ రెడీగా ఉన్నారు. మీరు ఇదంతా గుర్తించుకొని మీరు ఇప్పటికైనా మీరు తెలివికి వచ్చి మీ మానసిక వ్యాధానికి ట్రీట్మెంట్ ఇప్పించుకొని, మరి ఎంతమంది అయితే నీ వల్ల బాధపడ్డారో ఆ రోజు మొదటగా నేనే బాధితుణ్ణి. నా థియేటర్ కూల్చడానికి నువ్వు నీకు చిన్న రైట్స్ కూడా లేదు, ఒక్క లీగల్గా లీగల్గా నీకు ఏ వన్ పర్సెంట్ కూడా లేదు. నేను చట్టబద్ధంగా అక్కడ ఉన్నాను. అట్లా నాలాగా నా నా టాకీస్ కూర్చోడమే కాకుండా నా ఉపాధిని కూడా కూల్చావు. నీది క్రూరత్వం, ఇది నా మీద పగబట్టి ఇలా చేసావు. అట్లాగే ఇక్కడ ఒక వెయ్యి మందిని పగబట్టి నాశనం చేసినావు. కాబట్టి వీళ్ళందరికీ కూడా సరి అయిన న్యాయం చేసేదాకా నిన్ను ఎవరు విడిచిపెట్టారు.